Egg gravy తయారు చేసే విధానము. ఎగ్ గ్రేవీ అనమాట. ఇది అన్నంలో అది బాగుంటుంది చాలా. ఇది ఫస్ట్ ఏంటంటే ఆయిల్ వేసి అందులో ఒక ఇంత సైజు ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వండి. ఇట్లా కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేసి మంచిగా సన్న మంట మీద మగ్గనియండి. ఇది ముందే చేశాను నేను, ఎక్కువసేపు పడుతుంది అనేసి ఇది కొంచెం ముందే మగ్గనిస్తున్నా. ఇది ఒక ఏడు ఎగ్గులకు సెవెన్ ఎగ్స్కి కర్రీ చేస్తున్నా. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ తినడానికి సరిపోతుంది. ఇంత సైజువి ఒక ఫైవ్ ఉల్లిపాయలు. అది ఈ స్టేజీలోకి వచ్చినాక మీరు ఇట్లా కొంచెం ఎర్రెర్రగా వస్తుంది చూసారా, ఇలా వస్తున్నప్పుడు, ఎందుకంటే నేను కొంచెం ఎర్రగా రావడానికి టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం ముందే ఫ్రై చేసుకున్నానంట. ఇలా అయినప్పుడు స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం జీడిపప్పు, జీడిపప్పు ఎక్కువ వేయొద్దు చూడండి, ఇంతే కొంచెం జీడిపప్పు, కొంచెం వేయించిన పల్లీలు ఇందులో వేసేయండి. కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి వేయకండి, మనం మిక్సీలో వేస్తాం చూసారా, అప్పుడు వేద్దాము. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది, ఇలా ఎర్రగా వేగాలన్నమాట. ఇలా ఎర్రగా వేగుతున్నప్పుడు ఈ లోపుగా మసాలా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ లోపు మిక్సీ తీసుకొని అందులో కొంచెం సాజీరా వేయండి. సాజీరా వేసి అందులో ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, మెంతి పొడి కొంచెం, అంత హాఫ్ టీ స్పూన్. ఇది ఓరు గరం మసాలా అంటే మనం చికెన్లో కొట్టుకుంటాం చూసారా, అదే గరం మసాలా మొత్తము మనం చికెన్లో ఏం వేస్తాం అదే. అందులో కొంచెం చింతపండు, ఎంత అంటే ఒక రెండు టీ స్పూన్ల గుజ్జు వస్తుంది చూసారా, అంత ఎక్కువ వేయకండి. ఇంత చింతపండు నానబేసి ఇందులో వేసేయండి. వేసేసి మిక్సీ కొట్టండి. ఇది నూనె పైకి తేలే వరకు ఉల్లిపాయ వేయించాలి, అప్పుడే మీకు టేస్టీగా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ పక్కకు తీసేసేయండి. ఈ స్టేజ్లో కరెక్ట్గా ఉన్నప్పుడు తీసేసేయండి. తీసేసి ఎగ్స్ ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లోని ఇలా ఉంచేసి కొంచెం ఆయిల్ వేయండి. కట్ చేసుకోండి. అట్లా అక్కడక్కడ కాట్లు పెట్టుకుంటే లోపలికి మసాలా పోయి టేస్టీగా వస్తుంది అనమాట. ఇది కొంచెం ఫ్రై కానిద్దాం. కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేస్తే ఏం లేదు, మంచి కలర్ వస్తాయి.
ఇలా కొంచెం అప్పుడప్పుడు కదిలిస్తూ ఉండండి. సిమ్లో పెట్టండి. ఈ స్టేజిలో ఉన్నప్పుడు పక్కకు తీసి పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ ఇది పెట్టుకోండి. సేమ్ ఇందాక దాంట్లోనే చేసేయచ్చండి, ఎక్కువ గిన్నెలు చేసుకోవాల్సిన పని లేదు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి, బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చండి ఇందులో. నేను ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తాను. కొంచెం కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అది మీ ఇష్టం, మీరు మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాజీరా, కొంచెం సాజీరా చూడండి, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క, ఇది బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు ఇవి వేసుకోండి. ఈ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఎప్పుడైనా నేను చెప్తాను, ఇది వెయ్యకండి. ఇవి మీ పిల్లలు తింటారా, తీసి పడేస్తారా? మీ పిల్లలు తీసి పడేసే తీరైతే మీరు ఎప్పుడు వేయాలో నేను చెప్తాను చూడండి. మధ్యలో మీ పిల్లలకు కనబడకుండా ఇవి తీసేసి తినేస్తారు. ఇలా కొంచెం వేగగానే ఇలా సాజీరా చెక్క మసాలా ఉంది కదా, కొంచెం ఏం లేదు, మసాలా అంటే సాజీరా, ఆ బిర్యానీ ఆకు, చెక్క, అనసు అంతే, వేరేది ఏమి వేయొద్దండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ముందే వేయండి, ఎందుకంటే పుదీనా నూనెలో వేస్తే ఫ్రై అవుతే స్మెల్ రానివ్వదు, లేకపోతే కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది. వచ్చేసి కొంచెం వేగనివ్వండి. వేగనిచ్చేసి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేయండి. చాలా వరకు మనం ఏం చేస్తామంటే కర్రీ అంతా అయ్యాక వేసి మూత పెడతాం, మంచిగా కనబడుతుంది అనేసి, కానీ అది వేస్ట్ పోతుందండి. ఇలా వేస్తే నూనెలో ఫ్రై అయ్యి అది దానికి ఉన్న కారం అంతా నూనెలోకి వచ్చేస్తుంది. అప్పుడు మనకు కూరకు ఘాటు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర, బెల్లం ముక్క వేయొద్దండి, బెల్లం ముక్క అట్లనే ఉంచండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనము ఇందాక తయారు చేసి పెట్టుకున్నాక ఉల్లిపాయ అదంతాను ఇది మిక్సీ కొట్టేసేద్దాం. ఇందులో కొంచెం జీడిపప్పు అది ఉంది అదంతా ఉన్నదనమాట, కొబ్బరి అవి కూడా వేసాంగా, అన్నీ అన్ని కలిపి దాంట్లోనే మిక్సీ కొట్టేసాం.
చూసారా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఇందులో ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్నర టీ స్పూన్నర అల్లం వెల్లిపాయ పేస్టు. పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా కారం నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. పసుపు వేసి ఇలా కొంచెం కారం కలపండి. కూర కలర్ వస్తుంది అనమాట, మంచి కలర్. ఇలా ఆయిల్లో కనుక మనము వేస్తే మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేయాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా అయినాక ఆయిల్ మంచి ఇలా పైకి రావాలి. ఆయిల్ పైకి వస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు కొంచెం బటరు బటరు బెల్లం ముక్క, ఈ బెల్లం ముక్క మెయిన్ ఇంపార్టెంట్. బెల్లం ముక్క వేస్తేనే కర్రీ టేస్ట్ వస్తుంది. ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే మానేసేయండి. ఇందాక రెండు స్పూన్ల కారం వేసాం కదా, పచ్చిమిరపకాయలు వేసాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం, ఉప్పు కూడా ఫస్ట్ వేసాం కదా ఉల్లిపాయ వేగినప్పుడు. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు. బాగా కలపండి, బాగా ఫ్రై అవ్వాలి. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేపారు కదా, ఇలా వేపాలన్నమాట.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఎగ్స్ కూడా వేసేయండి. కర్రీ అయిపోయే ముందులో టూ మినిట్స్ ముందు కొంచెం ధనియాల పొడి, కొంచెం కస్తూరి మేతి ఇలా నలిచి వేయండి. వేసి స్టవ్ సిమ్ చేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఫైవ్ మినిట్స్ కర్రీ రెడీ అయిపోతుంది. అప్పుడు మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర అవి యాడ్ చేసుకోండి. పక్కన ఇంకొక ఇంకొక స్టవ్ మీద కొంచెం నూనె పెట్టుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై చేయండి. కొద్దిగా కొంచెం ఇంగువ పొడి ఇంగువ పొడి యాడ్ చేయండి, కొంచెం టేస్ట్ ఉంటుంది. మొత్తం ఎగ్ కర్రీ మొత్తం అయ్యింది అనుకున్నాకనే ఈ ప్రాసెస్ చేయండి. చేసుకొని స్టేజ్ అయినాక ఇది పక్కన పెట్టుకొని దీంట్లో ఇది ఉప్పు అదే చెక్ చేసుకోండి. ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమన్నా మీకు తక్కువ అనిపించినప్పుడు ఇందులో యాడ్ చేయండి. కొంచెం మీరు ఎంత తింటారో అంత అంత వేసుకొని నాకు కలిపి ఇందులో వేసి బాగా కలుపుకోండి. ఇంకా నేను గ్రేవీ ఎక్కువ పెట్టలేదు, వేస్ట్ అయిపోతుందని. రెండు ఎగ్గులు తిని కొంచెం ఈ గ్రేవీ కొంచెం కలుపుకుంటే చాలా అన్నంలో అంతా కలిసిపోతుంది అనమాట. అందుకే గ్రేవీ ఎక్కువ చేయకూడదు దీనికి. చాలు, ఇది నలుగురు మనుషులకు వస్తుంది కర్రీ. చూడండి అయిపోయింది, గుమ్మగుమ్మలాడే ఎగ్ గ్రేవీ రెడీ. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఉంచేయండి, పని చేయండి. చూడండి గుమ్మగుమ్మలాడే ఎగ్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇక దీన్ని అన్నంలో పెట్టి కలుపుకొని తినేయడమే. మీకు నచ్చితే మీరు ఎలా చేస్తారో నా కామెంట్లో ఇవ్వండి. ఇలానే చేస్తారా వేరేలాగా చేస్తారా మీరు నాకు చెప్పండి. Okay, bye. లోకాం సమస్తాం సుఖినో భవంతు.
Sorry, sorry.